ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో నుంచి మనము చదువుకుందాం. ఈరోజు అంశం ఏంటంటే విశ్వాసం గురించి కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశపడతా ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 31వ వచనంలో, విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకుని నందున అవిధేయులతోపాటు నశించకపోయెను. దేవుడు ఉన్నాడని నమ్మినంత మాత్రాన విశ్వసించినట్లు కాదు. అలాగే చర్చికి వెళ్ళే వాళ్ళని విశ్వాసులు అని పిలవటంలో అర్థం పర్థం కూడా లేదు. దేవుని కోసం ఎవరైతే ప్రాణాలు ఇవ్వగలిగే స్థితినే విశ్వాసం అంటారు తప్ప దేవుణ్ణి నమ్మితేనే లేకుంటే చర్చికి వెళ్తేనే విశ్వసించినట్లు కాదు అని అర్థం చేసుకోవాలి. యాకోబు 2:19 వచనంలో ఒక మాట ఉంది. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముతున్నావు, అలాగ నమ్ముట మంచిదే, దయ్యములు నమ్మి వణుకుచున్నవి అని యాకోబు భక్తుడు సెలవిచ్చాడు. దేవుని కోసం మనం ఏం చేస్తున్నామన్న దానిని బట్టి, విశ్వాస క్రియలను బట్టి మన విశ్వాసం అనేది కొలవబడతా ఉంటుంది. విశ్వాసులు అన్న పేరు క్రైస్తవులకి పర్యాయపదం కాదు. మనం దేవుని కోసం ఏం చేస్తున్నాము, మన కోసం దేవుడు ఏం చేస్తున్నాడు అనేది క్రియలతో కూడిన విశ్వాసం. విశ్వసించడం అంటే దేవుడు మనకి మేలు చేస్తాడని నమ్మి ఆయన మీద ఆధారపడి జీవిస్తేనే మన విశ్వాసానికి ఒక అర్థం ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా. నిజమే, చాలామంది దేవుడు ఉన్నాడని నమ్మి చర్చికి వెళ్తారు, బైబిల్ చదువుతారు, ప్రార్థన కూడా చేస్తారు. కానీ దేవుని మీద ఆధారపడి జీవించరు. కష్టకాలంలో దేవుని మీద కాకుండా మనుషుల మీద ఆధారపడ్డానికే ఇష్టపడతారు. అది దేవుణ్ణి విశ్వసించడం ఎలా అవుతుంది? హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా మొత్తం రాయబడింది. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం మొదలుకొని అనేక మంది యొక్క విశ్వాసమును గురించి, వారు చేసిన కార్యములను గురించి వివరించబడింది. విశ్వాస వీరుల జాబితాలో ఒక వేశ్యకు చోటు దక్కడం అంటే చాలా గొప్ప విషయం. రాహాబు కనానీయురాలై ఒక అన్యజాతికి చెందినటువంటి స్త్రీ, పాపపు జీవితంలో జీవిస్తున్న వేశ్య అయినప్పటికీ దేవుని గురించి, ఆయన చేసిన గొప్ప కార్యములను గురించి ఆయనను నమ్మి తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఆయన మీద ఆధారపడింది. ఎంత మంచి విషయమో కదా. అందుకే వేగుల వారు ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఆమె వారిని చేర్చుకొని వారిని కాపాడడానికి ఆమె ఇష్టపడింది. ఒకవేళ దేవుణ్ణి నమ్మనట్లయితే ఖచ్చితంగా సైనికులకు వారిని అప్పగించి ఉండేది. పాలు తేనెలు ప్రవహించేటువంటి సంపన్న దేశమైనటువంటి కనానులో నివసిస్తూ వేశ్యగా జీవించేటువంటి స్త్రీ తాను వ్యక్తిగతంగా ఎరుగని దేవుని గురించి విని ఆయనను హృదయపూర్వకంగా విశ్వసించినందున రాహాబు పేరు విశ్వాసుల జాబితాలో చేర్చబడింది. దేవునిచే ఎన్నుకోబడి తన ప్రజలు అని చెప్పబడినటువంటి ఇశ్రాయేలీయులు మాత్రం దేవుని హృదయపూర్వకంగా విశ్వసించట్లేదు. ఈనాడు అనేక మంది క్రైస్తవులు కూడా దేవుని నమ్ముతారు, దేవుని విశ్వసిస్తారు, కానీ దేవుడు ఏ మార్గం గుండా వెళ్ళమని చెప్తాడో ఆ మార్గం గుండా వెళ్ళరు. దేవుని పట్ల సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి జీవించరు. క్రైస్తవులమైనటువంటి పేరు తప్ప దేవుని అందలి విశ్వాసం ఏమాత్రం కూడా ఉండదు. మనకి ఏమాత్రం కష్టం రానంత వరకే మన విశ్వాసం నిలబడుతుంది. ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన అద్భుతాలను మరిచి అరణ్యంలో దేవుని మీద సనిగినటువంటి ఇశ్రాయేలులకు మనం ఏమాత్రం కూడా తీసిపోం. వారు సనిగారు, మనం కూడా సనుగుతూ ఉన్నాం. వారు విశ్వసించట్లేదు, ఈనాడు కూడా మనం విశ్వసించలేకపోతున్నాం. అందుకే అరణ్యంలో దేవుడు సంహారకుని చేత అందరినీ కూడా నాశనం చేశాడు, కేవలం విశ్వాసము ఉండకపోవటం వల్ల మాత్రమే. కాబట్టి నీ నా జీవితంలో విశ్వాసం ఎలా ఉంది? దేవుని మీద ఆధారపడుతున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? కష్టం వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడినట్లయితే నువ్వు నిజమైన క్రైస్తవుని. అందుకే విశ్వాసమును బట్టి జీవించిన వారు దేవుని కృపకు పాత్రులయ్యారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 36, 38వ వచనంలో విశ్వాసమును బట్టి దేవుని బిడ్డలైన వారు అనేక హింసలను, బాధలను, కష్టాలను సంతోషంగా అనుభవించారు. మరి మనము విశ్వాసమును బట్టి జీవిస్తున్నామా లేదో మనకి మనమే పరీక్షించుకోవాలి. సో పరీక్షించుకుందాం. విశ్వాసాన్ని బట్టి జీవిస్తున్నామా, అవిశ్వాసాన్ని బట్టి జీవిస్తున్నామా? ఈ మాటలు మనకు మనమే ఆత్మ పరిశీలన చేసుకొని ఇక నుంచైనా విశ్వాస జీవితంలో జీవించడానికి దేవుని అడుగుదాం. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.